హలో అండి అందరికీ. ఇప్పుడు మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేద్దాము. ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో అనేది తెలుసుకుందాము. ఇది లైనింగ్ని ఫస్ట్ మనం నీళ్ళలో దేవేసుకొని పెట్టుకోవాలి. ఇది బ్లౌజ్ మెజర్మెంట్. ఫస్ట్ మనం ఇలా క్లాత్ హెచ్చులు తగ్గులు లేకుండా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఈ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేయాలి. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసిన తర్వాత మనం ఖర్చుల కోసం కింద పావించు అనేది మార్క్ చేసుకోవాలి. పావించు అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆల్తి బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆల్తి బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఇలా హాఫ్ చేసుకోవాలి. హాఫ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఖర్చుల కోసం కింద క్లాత్ తిన్నాం కదా, అక్కడి నుంచి మనం మన బ్లౌజ్ క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక డాట్, ఒక 1 ఇంచ్ వరకు ఒక డాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నప్పుడు కుట్టు దగ్గరికి ఒక మార్కు, కుట్టు దగ్గరికి ఒక మార్కు, ఒక పావు ఇంచుకు ఒక మార్కు వేసుకోవాలి. రెండు గీతల్ని స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు స్ట్రైట్ లైన్స్ అనేవి గీసుకున్న తర్వాత టేపుతో 2.5 ఇంచులు షోల్డర్ అండి, 2.5 ఇంచులు షోల్డరు, 2.5 ఇంచులు సారీ 2.5 ఇంచులు నెక్, 2.5 ఇంచులు షోల్డరు, మొత్తం కలిపి టోటల్గా 5 ఇంచులు తీసుకోవాలి. ఇలా 5 ఇంచులను తీసుకున్న తర్వాత చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్, చంక డౌన్ అని వచ్చేసి 6 ఇంచెస్. ఇలా 6 ఇంచెస్ వేసిన తర్వాత మనం స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి.
ఇలా గీసాం కదండి. ఇలా గీసిన తర్వాత చంక డౌన్ దగ్గర 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ మార్క్ చేసేటప్పుడు ఈ కార్నర్కి ఈ కార్నర్కి ఈ 1 ఇంచ్ అనేది టచ్ అవ్వాలి. అర్థమైందా? ఇలా టచ్ అయిన తర్వాత దీన్ని మనం రౌండ్గా గీసుకోవాలి. ఈ రౌండ్ అనేది బాగా రావాలి చూడండి. ఈ రౌండ్ అనేది బాగా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీని తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ మార్క్ చేసుకోవడానికి ఇలా బ్లౌజ్ని హాఫ్ చేసుకొని బ్యాక్ సైడ్ ఇలా పావించి మనం కుట్టు కోసం వదిలినాం కదండి, ఖర్చుల కోసము, అక్కడ నుంచి మన క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కు, ఒక పావించుకి పైన ఒక మార్కు వేసుకోవాలి. పైకి ఒక ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం 2.5 ఇంచులు పెట్టినాం కదండి, కింద కూడా 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఈ కింద 2.5 ఇంచులు పై 2.5 ఇంచులు కలిసేలాగా ఇలా స్క్వేర్ గీత అనేది గీసుకోవాలి. ఇలా స్క్వేర్ గీత అనేది గీసుకున్న తర్వాత మనం రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ అండి, మనకి స్క్వేర్ టైప్ కావాలంటే స్క్వేర్ నెక్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఈ ఇంచెస్ అనేవి ఏమైనా తప్పు అనిపిస్తున్నాయంటే మళ్ళీ ఒకసారి బ్లౌజ్ అంతా కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయన్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి క్రాస్ కటింగ్ చేస్తున్నామండి. క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ క్లాత్ని ఇలా క్రాస్గా పరవాలి. ఇలా అర్థమైందా? మనం క్రాస్ కటింగ్ కట్ చేసేటప్పుడు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఇలా క్లాత్ని క్రాస్గా పరచాలి. క్రాస్గా పరిచిన తర్వాత ఇక్కడ ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని నేను ఫ్రంట్ సైడ్ వచ్చేసి 12.5 ఇంచెస్ పెడుతున్నానండి. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి నేను నా ఓన్గా పెడుతున్నాను. ఒక్కొక్కరి మెజర్మెంట్ ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి నేను 2.5 ఇంచులు 12.5 ఇంచులు పెడుతున్నాను. ఇంకోండి 12.5 ఇంచులు. ఇలా 12.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా యాజ్ it is మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా గీతలు అనేవి ఇలానే స్ట్రైట్గా గీసుకోవాలి. స్ట్రైట్గా గీసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ అనేది స్ట్రైట్గా గీసుకోవాలి. ఇలా ఇక్కడ మనకి 2.5 ఇంచులు రావాలి. మనం కొలిచినప్పుడు మనం స్కేల్ని ఇలా కొంచెం క్రాస్గా పెట్టినామంటే ఫ్రంట్ నెక్ అనేది చిన్నగా అయిపోతుంది. మళ్ళీ ఇలా పెట్టినామంటే నెక్ డీప్ ఎక్కువ అయిపోయి షోల్డర్స్ అనేవి జారుతాయి. అందుకని ఇలా స్ట్రైట్ లైన్ గీసుకునేటప్పుడు చూసుకోవాలి. చూసుకొని స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ కొలిచేటప్పుడు ఇక్కడ పావించి మనం కుట్లలో క్లాత్ వదిలినాం కదా, అక్కడ నుంచి ఇలా ఇలా మెజర్ చేసుకొని ఇలా మనం ఉక్సులు పట్టినే కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇంతవరకు వస్తుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి కుట్టు ఇంతవరకు ఉంది. అర్థమైందా? కుట్టు ఇంతవరకు ఉంది. ఈ కుట్టు కన్నా మనము ఒక 3/4 ఇంచు వరకు కిందికి తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో మనం ఒక డాట్ వేస్తున్నాము. ఇక్కడ కుట్టు కోసం అని హాఫ్ ఇంచు తీసుకుంటున్నాము. అందుకని 1 ఇంచు 3/4 ఇంచు వరకు కిందికి తీసుకోవాలి. కిందికి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం స్క్వేర్ టైప్ అనేది గీసుకొని ఇక్కడ కూడా మనం రౌండ్ తీసుకోవాలి. రౌండ్ అనేది గీసుకున్న తర్వాత దీన్ని దీన్ని ఇలా కలపాలి. అర్థమైందా? ఇలా మనం ఇవన్నీ గీసేంత వరకు బ్యాక్ పార్ట్ అనేది తీయకూడదు. ఇలా గీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో లోతు భాగం అనేది ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ గీసాం కదండి, చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి. లోపలికి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది 80 పాయింట్లు అండి. 80 పాయింట్ల క్లాత్ మీద కట్ చేస్తున్నాను నేను. ఇలా కట్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని మనం ఇలా తిరిగిచ్చేసి మనకి హ్యాండ్ ఎంతవరకు ఉందో ఇలా ఇలా పరవాలి. ఇలా కట్ చేసి పావు ఇంచు మనం కుట్టు కోసం క్లాత్ వదిలేసి మన హ్యాండ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్క్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక మార్క్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్కి ఒక మార్కు. ఒక మార్క్ వేసుకున్న తర్వాత మనకి స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ కుట్టు మనకి ఎంతవరకు వచ్చిందో అంతవరకు కూడా ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టు అనేది మనకి ఇంతవరకు వచ్చింది. ఇక్కడ నుంచి 1.5 ఇంచులు మనం స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. 1.5 ఇంచులు ఇక్కడికి స్ట్రైట్ లైన్ అనేది ఒకటి గీత గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్ దీన్ని దీన్ని కలపాలి. ఇలా మనం కుట్టేంతవరకు ఉందో అంతవరకు డౌన్ దిగేసి అక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్ వచ్చేయాలి. ఇలా ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోతు భాగం అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనము ఇక్కడ 1.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకుని ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కత్తెర అనేది కొంచెం టర్న్ చేసి ఇలా ఇలా కట్ చేయాలి. మనం ఇది కట్ చేసినప్పుడు మనకు మన ఐబ్రో ఎలా ఉంటుందో అలా షేప్ రావాలి. అలా షేప్ వచ్చినప్పుడు మన లోతు భాగం అనేది మనం పర్ఫెక్ట్గా తీసినామని అర్థం. దీని తర్వాత క్రాస్ బెల్ట్, ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి.
ఇలా కింద కుట్టు కోసం ఒక పావు ఇంచు వదిలేసి మన క్రాస్ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కు, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కొంచెం. ఇక్కడ కూడా క్రాస్ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు డౌన్ దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం ఒక మార్క్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి క్రాస్ బెల్ట్ ఎంతవరకు వస్తుంది, ఇంతవరకు వస్తుంది. ఒక 1 ఇంచు 3/4 ఇంచు వరకు కొంచెం వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. మనం డౌన్ ఉంది కదా, డౌన్ దగ్గర ఒక లైన్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ దగ్గర ఒక లైన్ వేసుకోవాలి. అర్థమైందా? ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ దగ్గర ఒక లైన్ తీసుకున్న తర్వాత మన హైట్ ఉంది కదా, క్రాస్ బెల్ట్ హైట్, క్రాస్ బెల్ట్ హైట్ని దీన్ని దీన్ని కలపాలి. ఇలా ఇక్కడ గుర్తు కోసం మనం ఒక మార్క్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవన్నీ మెడ పీసులాగానే యూజ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనం చంకలో జాయింట్లు వస్తే జాయింట్ల కోసం యూజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో బ్యాక్ సైడ్ వీప్ పట్టి అటాచ్ చేస్తాం కదా, ఆ వీప్ పట్టి కోసం ఇలా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని బ్యాక్ పార్ట్కి వీప్ పట్టి తీసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ని మనము ఇంకో క్రాస్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇవి వచ్చేసి హ్యాండ్స్, క్రాస్ బెల్ట్, వీపు పట్టి, హ్యాండ్స్కి జాయింట్స్ కావాలంటే జాయింట్స్. ఇది వచ్చేసి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్. ఈ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్లో మనం మెడ పీసులు అనేవి కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసే విధానం అయితే ఇదండి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడే నేను తర్వాత కట్ చేయాలనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. అందరికీ thank you.